దిగంబరా దిగంబరా దత్తాదిగంబరా శ్రీ పాదవల్లభ శ్రీ నరసింహ సరస్వతి దిగంబరాచరిత్ర అధ్యాయం తొమ్మిది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధ సరస్వతి నామధారకుడితో ఇంకా ఎలా చెప్పారు శ్రీపాదుల రూపంలో అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు సకల తీర్థస్వరూపుడు అయినా కూడా సాధకులకు సన్మార్గం చూపడానికి ప్రతిరోజు మూడు కాలాలలోనూ కృష్ణానదికి వెళ్ళి స్నానము అర్ఘ్యము మొదలైన విధులన్నీ నిర్వర్తించుకుని మఠానికి తిరిగి వస్తుండేవారు ఎవరి కృపాదృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలం కంటే కూడా ఎక్కువ పవిత్రత పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వలన కలగబోయే పుణ్యమేముంటుంది ఆ గ్రామంలో ఒక చాకలి ఉండేవాడు రోజు అతడు కృష్ణానదిలో బట్టలు ఉతుకుతుండగా శ్రీపాద స్వామి స్నానానికని అక్కడకు వచ్చారు ప్రశాంతత దివ్య వర్చస్సులతో వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలివాని హృదయంలో ఆయనపై అపారమైన భక్తి శ్రద్ధలు కలిగాయి వారి రూపాన్ని చూస్తుంటేనే అతని మనస్సుకెంతో శాంతి చెప్పలేని ఆనందము కలుగుతున్నాయి నాటి నుండి అతడు స్వామి నదీ స్నానానికి వచ్చినప్పుడల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారము చేసుకుంటూ ఉండేవాడు ఒకరోజు అతడు నమస్కరించుకున్నప్పుడు శ్రీపాదస్వామి అతనితో నాయనా నీవు నిత్యము ఇంత శ్రద్ధాభక్తులతో నమస్కరిస్తున్నావు నీ సేవ వలన మాకు సంతోషమైంది అన్నారు నాటి నుండి అతడికి సంసార చింత నశించి మరింత భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించసాగాడు ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆశ్రమ ప్రాంగణమంతా శుభ్రంగా చిమ్మి నీళ్లు చల్లుతుండేవాడు అటు తర్వాతనే తన కుల వృత్తి చేసుకోవడానికి వెళ్తుండేవాడు ఒక వసంత ఋతువులో వైశాఖ మాసంలో ఒకరోజున స్వామి నవ్వుతూ అతనితో ఒరే నువ్వు రాజువై జన్మించి రాజ్యమేలుతావురా అన్నాడు అతనికి ఆ మాటలు అర్థం కాలేదు తర్వాత ఒకరోజు గుడ్డలు తుక్కోవడానికి నది వద్దకెళ్ళినప్పుడు అక్కడ సుందర యువతీ జనంతో కలిసి విహారార్థమై నదికి వచ్చిన ఒక యువరాజును అతని వెంట వైభవంగా తరలివచ్చిన పరివారాన్ని చూచాడు ఆ దృశ్యాన్ని చూచి అతడు సమ్మోహితుడై తాను నిరంతరం చేసుకునే నామస్మరణ మరచి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు తర్వాత అతడు మానవ జన్మమెత్తాక ఇటువంటి వైభవము సుఖము అనుభవించకపోతే జీవితమే వ్యర్థము ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో ఇతనికి ఇంత వైభవం రావడానికి అతడు ఎంతటి భక్తితో గురువుని సేవించాడో నాకిటువంటి వైభవం ప్రాప్తించడం కలలోని మాట అనుకున్నాడు ఇంతలో మధ్యాహ్నమైంది శ్రీపాదస్వామి స్నానం చేయడానికి నదికి వచ్చారు అతడు స్వామికి నమస్కరించి స్వామి ఆ యవనరాజు యొక్క వైభవం చూస్తుంటే ఆశ్చర్యము సంతోషము కలుగుతున్నాయి అని మళ్ళీ అజ్ఞానం వలన నేనిలా భ్రమించానే గాని నిజానికి మీ స్థితియే నిజమైన సౌఖ్యం ఇవ్వగలదని ఇప్పుడు తోస్తున్నది అన్నాడు శ్రీపాదస్వామి దానికేమున్నది నీవు పుట్టినది మొదలు కష్టం చేసుకునే జీవిస్తున్నావు అందువలన అతడిని చూడగానే నీకు రాజ్య భోగాలపై ప్రీతి కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు నాయనా నీవు రాజువు కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా నిస్సంకోచంగా చెప్పు అన్నారు చాకలి వెంటనే స్వామివారికి నమస్కరించి స్వామి నా అజ్ఞానం మన్నించి నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు స్వామి నాయనా మనసులో బలంగా కలిగిన సంకల్పం నెరవేరవలసిందే లేకుంటే ఇలాంటి వాసనలు మిగిలి ఉన్నంతవరకు మళ్లీ మళ్లీ జన్మిస్తుండవలసిందే నీకు ఆ రాజ్య సుఖాలు ఈ జన్మలోనే కావాలా లేక మరు జన్మలో కావాలా సంకోచించకుండా చెప్పు అన్నారు అప్పుడతడు సిగ్గుతో తలవంచుకుని ఇప్పుడు నేను ముసలివారినయ్యాను ఈ జన్మలో అంతటి సుఖం లభించినా తృప్తిగా అనుభవించలేను కనుక నాకవి మరు జన్మలో లభిస్తే వాటిని ఆజన్మాంతము అనుభవించగలుగుతాను అన్నాడు అప్పుడు స్వామి నాయన ఇలాంటి కోరికలు తమోగుణం వలన కలుగుతాయి అవి కలిగాక ఇంద్రియాలను మనస్సును తృప్తిపరచుకోవాలి లేకుంటే మనసు నిర్మలమవ్వక ఎన్నో జన్మలకు కారణమవుతుంది నీలో రాజ్యాకాంక్ష సుఖలాలస బలీయంగా ఉన్నాయి కనుక నీవు మరు జన్మలో మృదుర దేశంలో యవనరాజవంశంలో జన్మిస్తావు అన్నారు అది విని రజకుడు స్వామి మీరిచ్చిన వరం నాకిష్టమైనదే కాని వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించినా నన్ను మీకు దూరం చేయవద్దు మీ అందు భక్తి ఉండేలా అనుగ్రహించు అప్పుడు నాకు మత ద్వేషం ఉండకూడదు అని వేడుకున్నాడు శ్రీపాదస్వామి ఇప్పుడు నీ వెట్టి వైభవం చూచావో అట్టిదే మరుజన్మలో పొందుతావు అప్పుడు మేము అవతరించవలసిన అవసరం వస్తుంది అప్పుడు మేము నృసింహ సరస్వతి అనే సన్యాసి రూపంలో ఉంటాము వృద్ధాప్యంలో నీకు మా దర్శనం అవుతుంది తక్షణమే నీకు జ్ఞానోదయం అవుతుంది భయం లేదు ఇక నీవు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించి ఒక వింతైన నవ్వుతో అతని వైపు చూచారు ఆ రజకుడు అక్కడికక్కడే క్రిందపడి మరణించాడు శ్రీపాదులు ఇలాంటి లీలలెన్నో చేసి భక్తులను అనుగ్రహిస్తూ ఇంకొంతకాలం కురుపురంలోనే ఉన్నారు ఆయన నివాసం వలన ఆ కురుపురం ఎంతో ప్రసిద్ధికెక్కింది ఒకప్పుడు ఆయన నేనింతకు ముందు అంబికకు జీవితాంతము శివపూజ చేస్తే మరుజన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాను నాతో సమానుడు మరొకడు లేడు కనుక నేనే ఆమె గర్భవాసాన అవతరించి నా మాట నిలబెట్టుకోవాలి అని తలచారు అటు తర్వాత ఒక ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష ద్వాదశి హస్తానక్షత్రము నాడు శ్రీపాదశ్రీవల్లభులు కృష్ణానదిలో మునిగి అంతర్హితులై మరొక చోట వేరొక రూపంలో అవతరించారు అయినప్పటికీ రూపంలో ఇక్కడే ఉన్నారని తెలిపే సంఘటనలు ఎన్నో ఉన్నాయి భక్తి శ్రద్ధలతో గురుపురం దర్శించే వారికి ఆ స్వామి ప్రత్యక్షుడే అందువల్లనే గురుపురం అంతటి శ్రేష్టమైన క్షేత్రం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహా సరస్వత్యై నమ